నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురువుగారు, మార్గశిర శుద్ధ సప్తమి రోజు ఎలా పూజించాలి అంటారు? సప్తమి యొక్క విశిష్టత ఏంటి తెలియజేస్తారా?
మనకి సప్తమి అనగానే సూర్యనారాయణమూర్తి లింక్, అంటే మాఘ సప్తమి అంటాం. అప్పుడు సూర్యనారాయణమూర్తి పూజ. ఏ సప్తమి వచ్చినా సరే రథ సప్తమి అంటాం. చైత్రమాసంలో మనకి ఈ ఉగాది సందర్భంలో వస్తుంది. అప్పుడు కూడా మనకి సూర్యారాధన రథ సప్తమి అని చేస్తాం. అది 7. ఈ యొక్క సూర్యుడికి చక్రాలకి 7 రథాలు ఉంటాయి. సూర్యుడికి సప్తాశ్వరథమారూఢం అని అంటాం. అంటే 7 రథాలతో 7 గుర్రాలతో లాగబడుతుంది సూర్యుని యొక్క ఇది. అలాగే 7వ తేదీ పుట్టే వాళ్ళందరూ కూడా ఈ స్పిరిచువల్ నెంబర్ అనమాట. ఇది సప్త సముద్రాలు అంటాం. తర్వాత ఈ యొక్క సప్త మాతృకలు అంటాం, సప్త ఋషులు అంటాం. వీళ్ళు డైరెక్ట్ ఏమిట్రా 7వ తారీఖు పుట్టినోళ్ళు అంటే డైరెక్ట్ ఋషులు అయిపోవడమే అనమాట వీళ్ళ పని. నేను కూడా 7వ తారీఖునే పుట్టాను. అందుకే నేను మామూలు చదువులు ఎలా చదివిన కృష్ణాష్టమి రోజున నేను పుట్టినరోజున సప్తమి వచ్చిందనమాట తిది, జస్ట్ మిస్డ్. లేకపోతే ఇంకా అష్ట కష్టాలు ఉంటాయి అష్టమి రోజున పుట్టిన వాళ్ళకి అని అంటారు. ఓకే, అందులో మరి నిజమెంతండి అని అన్నారనుకోండి, కృష్ణుడికి యథార్థవాది లోక విరోధి అని మంచి పనులు చేస్తుంటే మరి కష్టాలే కదా. శ్రీకృష్ణ పరమాత్మ మరి మంచి పనులే కదా చేశాడు, అందుకే ఆయనకి శత్రువులు ఎక్కువ. ఆయన భగవంతుడు కాబట్టి తట్టుకోగలిగాడు. ఈ మామూలు మనుషులు ఏంది అసలు వీళ్ళు మంచి పనులు చేస్తే కదా మనం. ఇప్పుడు పక్కన మొన్న ఒక యాక్సిడెంట్ జరిగింది. మేము గణగాపురం నుంచి వస్తుంటే జస్ట్ 1 minute 2 minutes డ్యూరేషన్లో మా ముందు పడిపోయింది. మేమంతా కలిసి ఆర్టీసీ బస్సులో భక్తులతో వెళ్తున్నాం. మరి వెళ్తున్నప్పుడు వెళ్ళిపోనియండి వెళ్ళిపోనియండి అంటున్నారు డ్రైవరు వీళ్ళందరూ కూడా. మరి ఎందువలన మరి కొన ఊపిరితో వాళ్ళే చెప్తున్నారు, క్లీనరు పడిపోయాడండి, మనం దిగుంటే హాస్పిటల్కి తీసుకెళ్దాం, ఈ కేసులు పెట్టాలా, ఈ వాళ్ళని సాక్ష్యాలకు రమ్మంటారు, మీకు ఎందుకు సార్ అని నేను అడిగాను. మరి నీతులు చెప్తున్నాం మనం, ఆపేయలేకపోయాను కదా నేను, ఏ స్టాప్ it, మనం వెళ్ళి వాళ్ళని తీద్దాం అని అనలేకపోయాం కదా. చెప్పడం ధర్మం చెప్పాను, వాళ్ళు ఎవరు నాకు కోఆపరేట్ చేయలేదు, అందరూ వెళ్ళిపోదాం అన్నారు, వెళ్ళిపోయారు. అలా అందరూ కూడా. కాబట్టి నీతులు చెప్పడం ఈజీ అనమాట, చేయడం కష్టం. ఈ సప్తమి తిథిన పుట్టినటువంటి ఈ సప్తమి రోజున సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసుకోవాలి. జ్యోతిషపరంగా ఒక రహస్యం ఏమిటంటే, ఈ సప్తమి రోజున పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సూర్యబలం విపరీతంగా ఉంటుంది. సినిమా హీరోయిన్లో ఒకళ్ళైనటువంటి భానుమతి గారు, ఆమె లెజెండ్ అనమాట. ఆమె ఎన్టీ రామారావు గారు చూసి అందరూ రెస్పెక్ట్ ఇచ్చేవారు, కానీ భానుమతి గారిని చూసి రామారావు గారు రెస్పెక్ట్ ఇచ్చేవారు. That is where ఈ She commands respect అనమాట. కాబట్టి ఈ రోజున చక్కగా ఈ మార్గశీర్ష శుద్ధ సప్తమి రోజున ఎవరైతే తలంటు స్నానం చేసి ఉదయం లేచి చక్కగా సూర్యనారాయణమూర్తికి ప్రొద్దున్నే సూర్యోదయానికి ముందైనా లేవాలి ఈరోజు. మిగతా రోజుల్లో కొంచెం లేటుగా పడుకున్నా ఆ తర్వాత పసుపు అంటే సూర్యనారాయణమూర్తికి చాలా ఇష్టం. చక్కగా పసుపుతో ముగ్గేసి చామంతులు పూబంతులు తెచ్చి అక్కడ అలంకారం చేసి, సూర్యంత్రం వచ్చిన వాళ్ళు సూర్యయంత్రం బొమ్మ వేసుకోవచ్చు, లేకపోతే కలవ పువ్వు బొమ్మ మీ ఇష్టం. రథం చైత్రమాసంలో రథసప్తమి రోజున మనం వేసేటటువంటి రథం ముగ్గు సూర్యుడికి సంబంధించి ముగ్గు వేసుకొని చక్కగా మనము ఆ రోజు పాయసాన్నం వండాల, నివేదన చేయాలి. చిక్కుడు కాయలు దొరికే సీజన్ అంటున్నారు కాబట్టి చిక్కుడు ఆకులతో ఒక రథాన్ని తయారు చేసి ఆ రథం మీద లాగుతూ ఆ ప్రసాదాన్ని చిక్కుడు ఆకు మీద పెట్టచ్చు. అలాగే సూర్యనారాయణమూర్తికి ఆర్కపుష్పము అంటే ఇష్టము. ఆర్కపుష్పం అంటే ఏమిటంటే తెల్ల జిల్లేడు పువ్వు అంటే ఇష్టము. తెల్ల జిల్లేడు ఆకుల్ని, తెల్ల జిల్లేడు పువ్వుల్ని ఈ మళ్ళీ కళ్ళల్లో పెట్టేసుకోకూడదు, వాటిని కోసి ఈ ప్రసాదాల్లో కలిపేయకూడదు. వాటిని సపరేట్గా పెట్టుకొని మనం సూర్యనారాయణమూర్తికి చక్కగా సూర్యనారాయణ శ్లోకాలు కానీ, సూర్య అష్టకం కానీ, ఆదిత్య హృదయం కానీ, ఏది రాని వాళ్ళు ఓం ఆదిత్యాయ నమః అనే మహామంత్రాన్ని జపించుకొని చక్కగా ఈరోజు ఆ పూజలు చేసుకోవాలి. అలాగే సూర్యనారాయణమూర్తి లేనిదే అర్ఘ్యమే లేదు. ఇప్పుడు చూడండి, ఎంత మహానుభావుని తీసుకోండి, శ్రీ మహావిష్ణువుని మించిన వాడు ఎవడన్నా ఉన్నాడా? లేడు. శ్రీరామచంద్రుడిగా పుట్టినప్పుడు ఆయన సూర్యుడికి అర్ఘ్యం వదులుతాడు. మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మను తీసుకోండి, సూర్యుడికి అర్ఘ్యం వదులుతాడు. రావణ బ్రహ్మను తీసుకోండి, వాడు పాపం రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయాడు, కానీ వాడు మహా తపస్వి, బ్రాహ్మణ పులస్త్య బ్రహ్మ మనవడు, ఆయన కూడా బ్రహ్మతో సమానమే. మరి ఆయన కూడా అర్ఘ్యం వదులుతాడు. దాని ద్వారానే ఆత్మలింగాన్ని పోగొట్టేసుకున్నాడు. ఆ అర్ఘ్యం ఆ రోజు మిస్ చేసేస్తే ఆయనకి గోకర్ణంలో వెళ్ళకపోను శివలింగం. కాబట్టి ఈ మార్గశీర్ష సప్తమి రోజున ఈ సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం వదలాలి. మన పితృదేవతలకి సర్వదేవతలకి తర్పణం వదిలితే, అర్ఘ్యం వదిలితే ఆ రోజున అట్లీస్ట్ చేయలేనటువంటి వాళ్ళు మీ పితృదేవతలందరూ స్వర్గలోకాలకి వెళతారు. ఆ రోజు చేయాల్సింది ఏంటంటే, నేను సొంతంగా చెప్పట్లేదు, ఇదంతా కూడా నీలమత పురాణంలో చెప్పబడి ఉంది. సూర్యనారాయణమూర్తి పూజ ఆ రోజున మార్గశీర్ష శుద్ధ సప్తమి రోజున చేయాలని. అలాగే స్మృతి కౌస్తుభం అంటాం, దీన్నే మిత్రసప్తమి అని అంటాం అన్నమాట. ఈరోజు ఏం చేయాలండి వ్రతాలు? నయనప్రద సప్తమి, తర్వాత సిత సప్తమి, ఉదయ సప్తమి, పుత్రీయ సప్తమి, ద్వాదశ సప్తమి మొదలైనటువంటి వ్రతాలన్నీ కూడా మనం చతుర్వర్గ చింతామణి చెబుతోంది. ఈ వ్రతాలన్నీ కూడా చేసుకోవాలని. అలాగే హేమాద్రి వ్రతఖండంలో ఈనాడు ఏమేం చేయాలట? నందా సప్తమి వ్రతం చేస్తారని చెప్పబడింది. కాబట్టి ఈ వ్రతానికి నందా జయంతి అనే పేరు కూడా ఉందన్నమాట. ఈ విధంగా సూర్యనారాయణమూర్తిని ఎవరు రానటువంటి వాళ్ళు ఓం ఆదిత్యాయ నమః అని కనుక చేస్తే మినిమం 80 ఇయర్స్ పైన బ్రతుకుతారు. సూర్యనారాయణమూర్తి పూజ చేసిన వాడు ఎవడ కూడా 80 ఇయర్స్ లోపల చనిపోయిన వాడిని నేను చూడనే లేదు. ఎందుకంటే మా నాయనమ్మ గారు కూడా అద్భుతమైనటువంటి సూర్య ఉపాసకురాలు. సూర్యనారాయణమూర్తి పూజలు చేస్తుంటే నేను స్ట్రిక్ట్గా మా అమ్మగారు వెంకటేశ్వర స్వామి మా కులదైవం కాబట్టి ఇవన్నీ మనకెందుకురా బాబు సూర్యనారాయణమూర్తి ఇవన్నీ అనుకునేవాడిని. కానీ నేను అబ్జర్వ్ చేశాను. సో భక్తులందరికీ కూడా మనం చెప్పాలి ఇందులో ఏ శక్తి ఉంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, కుష్ఠరోగం కూడా, అరసవల్లి అని ఒక ఊరుంది మనకి శ్రీకాకుళం జిల్లాలో. మనకి మేము చిన్నప్పుడు మా పెదనాన్నగారు అక్కడ ఉంటే వెళ్ళేవాళ్ళం. అరసవల్లి గుడికు లెక్కలేనన్ని సార్లు వెళ్ళాం. శ్రీకూర్మము, అరసవల్లి, శ్రీముఖలింగం అని 3 ఊర్లు ఉంటాయి. 3 కూడా కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు దర్శించాలి. రథసప్తమి రోజున ఆ నదిలో ఆ సూర్యనారాయణమూర్తి అరసవల్లి ఎదురుకుండగా ఒక కోనేరు ఇంద్రుడి చేత సృష్టించబడింది. అక్కడ ఏమని చెప్పారంటే, ఆ సరస్సులో నీళ్లతో స్నానం చేసి కనుక వెళితే ఆయన గౌతమ మహర్షి భార్య అయినటువంటి అహల్యని అతను తన కపటమైనటువంటి ఆలోచనతో, కపటమైనటువంటి మాయోపాయంతో అనుభవించాడు ఈ యొక్క ఇంద్రుడు. అందుకని ఆయనకు ఒక శాపం పెట్టాడు గౌతమ మహర్షి. ఏమని పెట్టాడు అంటే, సహస్ర నయనాలు రావాలి అని బాగుండదని చెప్పి మనము దాన్ని కవులు మార్చారన్నమాట. సహస్ర యోనులు అయిపోగాగా నీ ఒళ్ళంతా కూడా అనగానే హడిలిపోతాడు, అందరూ కనబడతాయి అన్నమాట. అయితే సిగ్గుపడిపోయి అందరూ ఏమంటారంటే, సరే అని అందరికీ కనబడకుండా ఉండేలాగా నీకు మాత్రం కనబడితే నువ్వు చేసిన తప్పు గుర్తుగా నీకు కనబడాలి, అందుకని నేను ఇది అమెండ్మెంట్ చేస్తున్నాను అన్నాడు. అంత గొప్పవాడు గౌతమ మహర్షి. అప్పుడు మరి అది పోగొట్టుకోవడం కోసం ఈయన వెళతాడు. అరసవెల్లి ఉపాయం అడిగితే వెళ్ళిపో అక్కడికి వెళ్ళి అంటాడు. అక్కడికి వెళ్తాడు. వెళితే అక్కడ నదిలో నీళ్లు లేకపోతే ఇలాగా వజ్రాయుధంతో ఇలా కొడతాడు భూమిని. అప్పుడు అద్భుతంగా జలధార వస్తుంది. ఆయన ఆ శాప విముక్తుడవుతాడు ఇంద్రుడు, సూర్యనారాయణమూర్తి దర్శనం చేసుకున్న తర్వాత. అదేవిధంగా ఆ రోజు మాత్రమే చైత్రమాసంలో వచ్చేటటువంటి ఆ మాఘ సప్తమి అంటాము. ఆ డైరెక్ట్ ఆ సప్తమి రోజున, రథ సప్తమి రోజున డైరెక్ట్ ఆ సూర్యకిరణాలు తెరవగానే డైరెక్ట్ సూర్యనారాయణమూర్తి విగ్రహం యొక్క పాదాల మీద పడుతుంది మొట్టమొదటి కిరణాలు. ఇది మనకు కోణార్కలో కూడా, మనకి ఒరిస్సా దగ్గర, భువనేశ్వర్ దగ్గర ఉన్నటువంటి ఒరిస్సాలో కూడా అలాగే జరిగింది. అంటే సూర్యనారాయణమూర్తి దేవాలయాలన్నీ ఇదే ప్రత్యక్ష దైవం. సూర్యనారాయణమూర్తి మనకి ప్రత్యక్ష దైవం అన్నారు. మనం చేసినటువంటి కర్మలన్నింటికి కూడా రేపు వచ్చి సాక్ష్యం చెప్పేటటువంటి వాడు ఆయన. కాబట్టి అటువంటి గొప్ప దేవుణ్ణి ఆదిత్య హృదయం చదవందే ఎవ్వరికీ మోక్షం రాదు. ఈ యొక్క సూర్య నమస్కారాల ద్వారానే మన పితృదేవతలకి ఇవన్నీ కూడా వెళ్తాయి. అర్ఘ్యాలు ఇవన్నీ చేయడం ద్వారానే ఆ తర్పణాలు అవన్నీ చేర్చేవాడు సూర్యనారాయణమూర్తి. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు మార్గశీర్ష శుద్ధ సప్తమి చేసుకుంటే ఈ విధంగా సూర్యనారాయణమూర్తి పాయసాన్ని నివేదించి మిగతాదంతా పేదవాళ్ళకి, పేద బ్రాహ్మణులకి ఇవ్వడమే చేస్తే చాలా అద్భుతమైన ఆరోగ్య అష్టైశ్వర్యాలతో సుఖజీవనము దీర్ఘాయుర్దాయంతో మానవుడు బ్రతుకుతాడమ్మా.
అలాగే గురువుగారు, అంటే సూర్యుడిని పూజించాలి అంటే ఉదయం పూటనే పూజించాలి అనేసి అని అంటారు. అలా కాకుండా మరి సూర్యాస్తమయ సమయంలో కూడా చేసుకోవచ్చు అంటారా?
Very good question and wonderful question. Suryanarayanamurthy ఎందుకు అసలు పూజలు అనేటటువంటి ఉదయం ఎందుకు చెప్పబడ్డాయంటే, ప్రతి వాడికి ఒక ప్లాన్ ఉంటుంది. ప్రొద్దున్నే లేవాలా, డ్యూటీకి పోవాలా, లేకపోతే ఫ్రెండ్ని కలవాలా, ఏదో ప్లాన్ ఉంటుంది. వెళ్ళిపోయిన వాడు ఎన్ని గంటలకు వస్తాడో తెలియదు, మధ్యాహ్నం వస్తాడో సాయంత్రం వస్తాడో. సో ప్రొద్దున్న చేసేసే ఈ పూజా కార్యక్రమాలన్నీ మార్నింగ్ చేసేసుకొని వెళ్ళిపోతే ఇక వాడు లేటుగా వచ్చిన సాయంత్రం బద్దకించడు. వీడు నా ప్రత్యక్షంగా నాకే అనుభవాలు కాబట్టి దాని ద్వారా నేను మా గురువుల్ని అందరినీ చూశాను కాబట్టి చెప్తున్నాను. వీళ్ళు ఏం చేస్తాం, మనం సాయంత్రం లేటుగా వచ్చినప్పుడు ఇంకేం చేస్తాం లేని అలసిపోతాం రాత్రి 9, 8కి వచ్చినప్పుడు. ఆ విధంగా ఇవన్నీ కూడా పూజలు మార్నింగ్ టైం ఫ్రెష్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. చన్నీళ్ళతో స్నానం చేసినప్పుడు ఈ నరాలన్నీ కూడా మంచిగా ఎక్సైట్ అయ్యి మంచిగా ఒక అత్యంత అద్భుతమైనటువంటి స్పిరిచువల్ వాతావరణం క్రియేట్ అవుతుంది బాడీలో కూడా. అందుకని మార్నింగ్ చేసేయమంటారు. అయితే సూర్యనారాయణమూర్తి యొక్క పూజలు విధిగా ఉదయమే చేయాలా అండి అంటే కంపల్సరీ లేవడం సూర్యనారాయణమూర్తి కంటే పశుపక్షాదులు లేస్తున్నాయి, నోరు లేనటువంటివి. మనం లేవాలి ఆ రోజున కంపల్సరీ. చన్నీటి స్నానం చేయాలా, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు వేడి నీళ్ళు చేసుకోండి, నో ప్రాబ్లం. ఉదయం అవగొట్టేయండి. అయితే మరి మిగతా మధ్యాహ్నాల్లో చేయకూడదండి, సాయంత్రాల్లో చేయకూడదంటే దైవ పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు. మా క్లాస్మేట్ వాళ్ళ ఫాదర్ నిత్య సూర్య ఉపాసకుడిగా ఉండేవాడు రాజమండ్రిలో. ఆయన బ్రాహ్మడు, సద్బ్రాహ్మణుడు. మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఆయన కుదిరినప్పుడు ట్యూటోరియల్ అంతా చూసుకోవాలి, 11 నుంచి అంతా ముగ్గు వేసి చక్కగా పసుపు పువ్వులన్నీ పెట్టి బ్రహ్మాండంగా చేసేవాడు అనమాట. సో ఈ మధ్యాహ్నము చేసుకోవచ్చు అండ్ సాయంత్రము కూడా చేసుకోవచ్చు సూర్యాస్తమయం ముందు.
కాబట్టి ఈ రావణ బ్రహ్మని చూడండి, శ్రీరామచంద్రుడు శ్రీకృష్ణుడు వీళ్ళని అబ్జర్వ్ చేస్తే సూర్య అర్ఘ్యాలు పొద్దున వదులుతాడు, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఎందుకు వదులుతున్నారు వాళ్ళు, సాయంత్రం ఎందుకు వదులుతున్నారు? ఇప్పుడు అలా బ్రాహ్మణులంతా కూడా ఎందుకు చేస్తున్నారంటే దాంట్లో విశేషత ఉంది. మా గురుగారు అయినటువంటి జగద్గురువులు భారతీతీర్థ స్వాముల వారు శృంగేరి నుంచి వచ్చినప్పుడు మనం క్యాంపెయిన్ నిర్వహిస్తున్నప్పుడు జైత్రయాత్ర అంటాం, జయయాత్రలు చేస్తున్నప్పుడు ఎక్కడ నది ఉంటే అక్కడ దిగుతారు, సూర్యార్ఘ్యాలు వదలరు ఆయన. అలాగే గ్రహణ సమయాల్లో వాటిల్లో భక్తులతో సహా కలిపి దిగుతారు ఆయన. జగద్గురువులు ఆయన, సాక్షాత్తు నడిచేటటువంటి శంకరాచార్యుల వారు దైవం ఆయన. కాబట్టి ఆయన సొంతంగా ఒకళ్ళిచ్చింది కాదు ఆ సింహాసనం. శంకరాచార్యుల వారు సాధించి సంపాదించుకున్నది అందరినీ ఇచ్చేస్తే సరస్వతీదేవి ప్రసన్నమై ప్రత్యక్షమై ఇదిగోరా నాయన నీ సింహాసనం అని ఇస్తే ఆ సింహాసనాన్ని మా గురువుగారు అధిష్ఠించారు. తర్వాత తదనంతరం మా విధుశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు, మా గురువుగారు వాళ్ళ కొడుకు అనమాట ఆయన. వాళ్ళ ఫాదర్ ఇప్పటికీ కూడా ఇంకా వర్కింగ్ ప్రిన్సిపల్ టీటీడీలో వేదాలు నేర్పిస్తారు. మరి ఇదంతా కూడా వాళ్ళని ఫాలో అయిపోవడమే మనం సూర్యుని. అందువల్ల ఈ రోజున మార్గశిర మాసంలో రొటీన్ అది, వాళ్ళంతా మహర్షులు ఋషులు ఉపాసకులు చేసేది ఇది. కాబట్టి మనమంతా కూడా ఇలా చేసుకుంటే మనం కూడా ఆ రూట్లో మనం గొప్పవాళ్ళు అయిపోతాం. ఈ రోగాల బాధలు, ఈ ఆరోగ్య బాధలు అన్నీ తగ్గిపోతాయి. ఇందులో పైసా ఖర్చు లేని పూజలు కదా మనం చెప్తున్నాం. ఇప్పుడు ఇంతసేపు మనం చెప్తున్నాం, మనకేమైనా డబ్బులు లాభం ఉందా మన ఇద్దరికి? ఏం లేదు కదా. ఎందుకు చెప్తున్నామంటే మూఢనమ్మకాల ప్రక్షాళన కంపల్సరీ చేసేస్తాను నేను. మనం అందరం కూడా టీం వర్క్తో చేయాలి. మనము చేస్తూ ప్రజల చేత కూడా మూఢనమ్మకాలు పెట్టుకుంటే అవరోధం, భక్తి అడుగు తీసి అడుగు వేయలేము. ఈరోజు కాదు రేపు, తర్వాత నల్ల పిల్లి వచ్చింది, ఎల్ల పిల్లి వచ్చింది, విధవ ఎదురొచ్చింది, మనం ఇప్పుడు చేయకూడదు, this all non sense. కాబట్టి ఈ విధంగా చేస్తే ఆరోగ్యము బ్రహ్మాండంగా ఉంటుందమ్మా, అప్పుల బాధ పోతుంది, మంచి జ్ఞానం వస్తుంది, స్థిరత్వం వస్తుంది. సప్తమి రోజున స్పిరిచువల్గా ఎన్హాన్స్మెంట్, స్పిరిచువల్గా అడ్వాన్స్మెంట్ అనేటటువంటిది వస్తుంది. ఆధ్యాత్మికంగా ఎంతో గొప్ప స్థాయికి ఎదిగిపోతారు. చాలామంది ఉన్నారు సాధకులు ప్రపంచంలో, కొన్ని వేల మంది బయటకు కనబడినటువంటి సాధకులు ఉన్నారు. ఇప్పుడు యూట్యూబ్లో కనబడేటటువంటి వాళ్ళు మాకు దేవుడు కనబడ్డాడు, దేవుడు మాట్లాడుతున్నాడు ఇట్లా చెప్పుకుంటారు. వాళ్ళకి ఏ సాధన ఉండదు. వాళ్ళు నిజమైనటువంటి సాధకుడు, నేను చూసిన వాళ్ళల్లో ప్రకాష్ మహారాజ్ గురించి ఆయన సాధకుడు కాబట్టే కదా మనం అన్నిసార్లు చెప్పుకుంటున్నాం. అంటే తెలిసిపోద్ది అనమాట. ఆయనతో ఒక 2 minutes మాట్లాడితే చిదానంద రూపం, ఆ బ్రహ్మానందంలో వాళ్ళు విహరిస్తూ ఉంటారు. అంత సాధన మనం చేయాలంటే ఇంకా మనమే కొన్ని కోట్ల జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
అలాగే గురువుగారు, మార్గశిర శుద్ధ సప్తమి యొక్క విశిష్టత, అలాగే ఆ రోజున సూర్యుని ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలి, సూర్యుని అష్టోత్తరం చదవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
Welcome అమ్మ.